సామాన్యుల చట్టం, నిస్సహాయులకు అండగా న్యాయ సహాయ వ్యవస్థ. పద్దెనిమిది లక్షల ఎకరాల పార్ట్ బి భూముల హక్కులకు మార్గం సుగమం. ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్డ్ భూముల్లోని అర్హులకు పట్టాలు. కోర్టులను ఆశ్రయించాల్సిన అవసరం లేకుండా ల్యాండ్ ట్రైబ్యునల్. జిల్లా స్థాయిలోనే సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీళ్ల వ్యవస్థ. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో అనేక కొత్త అంశాలు. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే భూ సమస్య పరిష్కారానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో, ఎలా సాయం పొందాలో తెలియని సామాన్య రైతులకు కూడా ఉచిత న్యాయ సహాయాన్ని స ప్రభుత్వమే అందించేలా కొత్త ఆర్ఓఆర్ చట్టం దోహదపడుతుంది. అసైన్డ్ భూములకు పాస్ పుస్తకాలు, ఇనాం భూములకు హక్కులు, పార్ట్ బిలోని చేర్చిన భూములు సమస్యల పరిష్కారానికి దారి చూపుతుంది. ప్రజావాణి కార్యక్రమంలో రైతుల నుంచి వచ్చిన సమస్యలపై పరిశీలన చేసిన ప్రభుత్వం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో పరిష్కార మార్గాలను చూపింది. ఈ నేపథ్యంలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ధరణి, ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు భూభారతి చట్టాల మధ్య ఉన్న సారూప్యతను, వ్యత్యాసాలను, కొత్తగా పొందుపరిచిన సెక్షన్లు రద్దయిన వాటిపై కూడా విశ్లేషణ అయితే చేసిందనమాట. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లాలయ్య నిరుపేద రైతు, ఎకరా ఇనాం భూమి ఉంది, ఏళ్ల తరబడి సాగు చేస్తున్నాడు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ముందు వరకు పట్టా పాస్ పుస్తకం ఉంది. భూ దస్త్రాల ప్రక్షాళన ఆ తర్వాత వచ్చిన ఆర్ఓఆర్ చట్టంతో కొత్త పాస్ పుస్తకం రాలేదు. కనీసం ధరణిలో పేరు, భూమి వివరాలు కూడా లేవు. వాటి కోసం ఇన్నేళ్లుగా తిరిగి కార్యాలయం అయితే తిరగాల్సిన తిరిగిన కార్యాలయం కూడా లేదు, అంటే తిరుగుతూనే ఉన్నాడు. ఇప్పుడు కొత్త చట్టంలో జిల్లా స్థాయిలోని పాస్ పుస్తకం అందే అవకాశం అయితే ఏర్పడింది. ఇక మడెప అనే రైతు తన పేరున నమోదైన అదనపు విస్తీర్ణాన్ని తొలగించాలని రాసించినప్పుడు అధికారులు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు చెందిన నాలుగు పాయింట్ ముప్పై ఎకరాలను కూడా ధరణి నుంచి తొలగించి వేరే వారి పేరుపై చేర్చారు. తిరిగి ఆయన ఖాతాలో చేర్చడానికి ఎంత అంటే పాత చట్టంలో వెసులుబాటు లేకపోవడంతో ఇప్పటివరకు సాధ్యం కాలేదు. కొత్త చట్టంలో జిల్లా స్థాయిలో ఈ సమస్యకు పరిష్కారం అయితే ఇక్కడ నుంచి లభించబోతుంది. సో చూశారు కదా, ఇలా అనేక సమస్యలు తెలంగాణలో రైతులందరికీ కూడా ఇది ఒక మంచి మంచిగా అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ చట్టాన్ని అయితే ఉపయోగించుకొని వారి ప్రయోజనాన్ని పొందాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.